నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కేబినెట్ కాళేశ్వరం ప్రాజెక్టుని అక్కడ జరిగిన అవినీతిపై సిబిఐ ఎంక్వైరీకి సిఫార్సు చేయడం జరిగింది. అయితే దాన్ని వ్యతిరేకిస్తూ నిన్న టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ శ్రేణులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడం నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే గత 4-5 సంవత్సరాల క్రితం కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్లు ఏవైతే ఉన్నాయో అది కుంగిపోవడం అంటే నిజంగా ఎంత దారుణమో ఒకసారి ఆలోచించుకోవాలా. వందల ఏళ్ల క్రితం కట్టిన ప్రాజెక్టులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కానీ గత 5-6 సంవత్సరాల ముందు కట్టినటువంటి ఈ కాళేశ్వరంలో భాగంగా మేడిగడ్డ దగ్గర ఏదైతే 3 పిల్లర్లు కుంగినాయో ఎంత దారుణం అంటే ఒక వందల సంవత్సరాలు నిలబడాల్సిన ప్రాజెక్టు 3-4 సంవత్సరాలనే కుంగిపోయిందంటే వాళ్ళు ఎంత అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళ పనితీరు ఎలా ఉందో ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి స్వయంగా వాళ్ళ కూతురు కవితనే ఆరోపించింది. అంటే ఎంత అవినీతి జరిగిందో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన. ప్రతిపక్షాలు బీజేపీ కానీ ఇంకా వేరే పార్టీలు సిబిఐకి అప్పగిస్తే దీన్ని లెక్క తేలుస్తాం, వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిర్రు. ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం సిబిఐకి ఇచ్చింది. బీజేపీ టీఆర్ఎస్ ఒకటి కాకుంటే వాళ్ళ పొత్తు లేకపోతే నిజంగా ఆ ప్రాజెక్టు పైన జరిగిన అవినీతిని తీయాలా, వాళ్ళని ఏదైతే డబ్బులు తిన్నారో ఆ డబ్బులని తగ్గించాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళని అవినీతిని నిరూపించి వాళ్ళని జైల్లో పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ అవినీతికి పాల్పడకపోతే సిబిఐ ఎంక్వైరీని ఎదుర్కొనే దమ్ము ఉండాలి కదా వాళ్ళకు. ఎందుకోసం లేదు? వాళ్ళు నిజంగా అవినీతి చేసిరు కాబట్టి ఈరోజు వాళ్ళు భయపడి ఈరోజు టీఆర్ఎస్ శ్రేణులని రోడ్ల మీదకి వస్తున్నారు. నిజంగా వాళ్ళు సిగ్గుపడాలా? వాళ్ళు అవినీతి చేసిందే కాకుండా మేము అవినీతి చేయలేము, దీన్ని సిబిఐకి అప్పగించద్దని చెప్పి చెప్పడం దారుణం. ఇప్పటికైనా సిబిఐ ఎంక్వైరీని ఎదుర్కోవాలా. బీజేపీ కూడా నిజాయితీగా ఆ ఎంక్వైరీ చేసి వాళ్ళ ముగ్గురిని, వాళ్ళ ముగ్గురే కాదు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంతమంది ఉంటే అంతమందిని విచారణ చేసి వాళ్ళ అవినీతిని నిరూపించి వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.